Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి ఎంసెట్, ఏపీ ఎంసెట్ అంటే AP EAPCET ఎవరైతే కౌన్సిలింగ్కి అటెండ్ అవుతున్నారో వాళ్ళు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, కౌన్సిలింగ్ యొక్క ప్రాసెసింగ్ ఫీజు కట్టాలి. నెక్స్ట్ ఆన్లైన్లో సర్టిఫికెట్లు వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. అది ఎలా అనేది ఈ వీడియో మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఒక పూర్తి అవగాహన వస్తుంది, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా చేస్తారనమాట. ఓకే, ఫస్ట్ సైట్ వచ్చేసరికి sets.apsche.ap.gov.in ఈ సైట్లోకి వెళ్తే మీకు ఇలా విండో అనేది డిస్ప్లే అవుతుంది. ఈ డిస్ప్లే అయిన తర్వాత ఇక్కడ AP EAPCET 2024 అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ here to go అనేటువంటి ఆప్షన్ ఉంది. సో దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు registration, hall ticket number, date of birth ఇలా డిస్ప్లే అవుతుంది. ఇలా కాకుండా మీరు ఫస్ట్ హోమ్లోకి వెళ్ళండి. ఇక్కడ హోమ్ అనేది ఉంది కదా, హోమ్ అనేటువంటి స్క్రీన్ మీదకి వెళ్తే హోమ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి ఫామ్స్, క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చేయాలి ఫస్ట్, తర్వాత payment, know your payment status, know your registration status. So ఇక్కడ ఫస్ట్ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి. క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు మీ యొక్క hall ticket number, date of birth మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీ యొక్క hall ticket number, date of బర్త్ని దగ్గర పెట్టుకోండి. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి, డేట్ ఆఫ్ బర్త్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి, తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు ఇంకొక న్యూ విండో అనేది ఓపెన్ అవుతుంది. సో అవి సబ్మిట్ చేసిన తర్వాత ఈ యొక్క విండో ఓపెన్ అవుతుంది. ఆ విండోలో ఇలా మీ యొక్క personal details, name of the candidate, date of birth, Aadhaar number, ఇక్కడ మీ యొక్క ఫోటో కనపడుతుంది. Next gender, father name, region, email ID, minority yes or no ఉంటుంది, కేటగిరీ ఉంటుంది, ఇన్కమ్ ఇలా డిస్ప్లే అవుతుంది. ఇలా డిస్ప్లే అయిన తర్వాత ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీరు క్రాస్ వెరిఫై చేసుకోండి. ఇక్కడ చూడండి, సపోజ్ ఇక్కడ మీ యొక్క క్యాస్ట్ ఏదైతే మీరు ఎక్కడైతే సచివాలయంలో తీసుకున్నారో లేకపోతే ఏది అనేది మీకు ఇక్కడ ఇన్కమ్ అనేది ఉంది కదా, ఈ ఇన్కమ్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ ఎక్కడ తీసుకున్నారు అనేది అడుగుతుంది. సో ఇన్కమ్ సర్టిఫికేట్ ఎక్కడ తీసుకున్నారు అని అడిగితే అంటే సచివాలయంలో కానీ ఏపీ మీ సేవలో కానీ. ఓకే, సో అది చేసిన తర్వాత దాని యొక్క అప్లికేషన్ నెంబర్ అనేది దానికి అక్కడ ఎంటర్ చేయాలన్నమాట. సో ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అని అంటే సో క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఇన్కమ్ సర్టిఫికేట్ యొక్క అప్లికేషన్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకే, నెక్స్ట్ ఇవన్నీ చెక్ చేసుకోవాలి, స్పెషల్ కేటగిరీనా కాదా ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ ఉంటుంది. సో ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ క్లియర్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత AP EAPCET details ఉంటాయి, ఇంటర్మీడియట్ మార్క్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. తర్వాత లాస్ట్లో ఏముంటుందంటే ఇక్కడ do you want to make any changes in the above information, మీరు ఇన్ఫర్మేషన్ వీటిలో ఈ యొక్క టోటల్ ఎంటైర్ దీంట్లో ఏదైనా మాడిఫికేషన్ చేయాలి అనుకుంటే కనుక ఎస్ అనేది క్లిక్ చేస్తే మీ యొక్క డీటెయిల్స్ ఎస్ అనేది క్లిక్ చేసి సబ్మిట్ కొడితే ఏ డీటెయిల్స్ అయితే మీరు మార్చుకోవాలనుకుంటున్నారో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మరలా ఎంట్రీ చేయాలి. సో మళ్ళీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు స్క్రీన్లో చూపిస్తా, ఇక్కడ చూడండి మీరు డీటెయిల్స్ ఏదైతే ఇక్కడ చూడండి స్పెషల్ కేటగిరీ మొత్తం చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ వెరిఫై చేసుకోండి. తర్వాత ఇంటర్మీడియట్ యొక్క డీటెయిల్స్ వెరిఫై చేసుకోండి. దాని తర్వాత ఇక్కడ చూడండి సేమ్ అదే ఎస్ అని క్లిక్ చేసి సబ్మిట్ కొట్టారనుకోండి, మీరు ఏదైతే డేటా వచ్చిందో మీ దీన్ని ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుందన్నమాట. ఈ డేటా మొత్తాన్ని కూడా మీరు మరలా ఎడిట్ చేసుకోవచ్చు. ఎడిట్ చేసి మరలా సబ్మిట్ కొట్టిన తర్వాత మీరు పేమెంట్ అనేటువంటి ఆప్షన్కి వెళ్తుంది. ఇక్కడ ఇలా వస్తుంది కదా, ఇక్కడ ఇలా వస్తుంది కదా, ఈ యొక్క పే అనేటువంటి ఆప్షన్కి వెళ్తుంది. సో అప్పుడు నెట్ బ్యాంకింగ్ ద్వారా మీరు అమౌంట్ అనేది పే చేస్తారు. పే చేసిన తర్వాత మీ యొక్క అమౌంట్ యొక్క స్టేటస్ అనేది చూసుకోవాలి. పే ఆప్షన్ అయిపోయిన తర్వాత నో your payment status. So ఇక్కడ ఏంటి అంటే అమౌంట్ పే చేసేటప్పుడు అంటే సర్వర్ కొద్దిగా బిజీగా ఉంటుంది కాబట్టి అమౌంట్ పే చేసేటప్పుడు కొన్నిసార్లు పేమెంట్ అనేది అవ్వట్లేదు. కాబట్టి సర్వరు స్లోగా ఉన్నప్పుడు ప్లస్ మీ దగ్గర డేటా అంతా కూడా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే చేయండి. ఓకే, అంటే ఎక్కువసేపు రన్ చేసినా కానీ అది కొన్నిసార్లు పేమెంట్ తీసుకోవడం జరగట్లేదు. కాబట్టి ఇక్కడ నో your payment స్టేటస్లో చూడండి, మళ్ళీ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే సేమ్ మీ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టామనుకోండి, సబ్మిట్ కొట్టినప్పుడు మీ పేమెంట్ అయిపోతే కనుక అయిపోయినట్టు చూపిస్తుంది. ఓకే, సో ఇన్ కేస్ me payment అవ్వకపోయినా కానీ మీరు వరీ అవ్వాల్సిన పని లేదు. ఇక్కడ ఒక 1 or 2 డేస్కి అప్డేట్ అవుతుంది, 1 డేకి మ్యాక్సిమం. నెక్స్ట్ లేదు అంటే కనుక ఇక్కడ కాంటాక్ట్ అస్ అని ఉంది కదా, ఈ కాంటాక్ట్ అస్లో ఇక్కడ వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్, నెక్స్ట్ ఈ యొక్క మెయిల్ ఐడి అనేది ఇవ్వటం జరిగింది. సో వీళ్ళకి మీరు మెయిల్ పెట్టడం కానీ లేదంటే ఫోన్ కాల్ చేయటం కానీ చేస్తే మీ యొక్క ప్రాబ్లమ్స్ అనేది రెక్టిఫై చేస్తారు. సో ఇది అయిన తర్వాత, ఈ పేమెంట్స్ అయిన తర్వాత ఇక్కడ మన షెడ్యూల్ ఏదైతే ఇచ్చారో పేమెంట్ ఆఫ్ ప్రాసెసింగ్ ఫీజు 7వ తారీఖు వరకు ఇచ్చారు. 7వ తారీఖు లోపు ఎప్పుడైనా కానీ మీరు చేసుకోవచ్చు. నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషను ఎట్ HLC వచ్చే హెల్ప్ లైన్ సెంటర్లో కానీ లేదంటే ఆన్లైన్లో కానీ మీకు 4వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఓకే, ఆప్షన్ ఎంట్రీ మాత్రం 8వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు జరుగుతుంది అనమాట. సో ఇదండి దీనికి సంబంధించి ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా మీరు ప్రాసెస్ అనేది చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay, thank you for watching Brunda Engineering Academy.